Hi friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్. ఈరోజు మరో కవితతో వచ్చాను. కవితా శీర్షిక నేను ఓ పుస్తకాన్ని. నేను పుస్తకాన్ని, వేవేల మెదళ్ళ ఆవిష్కారాన్ని. కవితను నేనే, కావ్యాన్ని నేనే, ఆరు ఋతువుల రాగాన్ని నేనే. నేను ఓ పుస్తకాన్ని. నేను కాలాన్ని కమ్మీల్లో బంధించి మీ కళ్ళలో ప్రతిబింబించే అక్షర వీక్షణాన్ని నేను, వాస్తవాల వారధిని నేను. నేను ఓ పుస్తకాన్ని. నేనే ఆ పుస్తకాన్ని. అమ్మ గోరుముద్ద పాటను, మాల్గుడి కథల బాల్యపు మూటను, బాలమిత్ర చందమామల కథను, సర్వం తెలిపే పెద్ద బాల శిక్షను. నేనే ఆ పుస్తకాన్ని. నేనే గోదారి ఒడ్డున ఎంకిపాటను, నిజాంను ఎదురించిన పత్రికను, గోపీచంద్ అందమైన నవలలను, సాహితీ పూతోటకు దశదిశల చుక్కానిని నేనే. నేను నేనే కాలాన్ని బిగి కౌగిట్లో బంధించి, అక్షరాలకు సిరా చుక్కలు తగిలించి, భావాలన్నిటినీ మీ మనసుకు అద్ది, గడిచిన కాలపు ముందు మాటనై, వర్తమానపు నీడనై, భవితకు సాక్ష్యాన్నై, కాలాన్ని కాలాన్ని కలిపే బ్రహ్మముడినై అంతటా నేనే. నేనే ఆ పుస్తకాన్ని. నేనే తిరిగి కాలం కొమ్మకు మిఠాయి పొట్లంలా చటుక్కున అతుక్కునే నశ్వర అక్షరాన్ని నేనే. అక్షర సేద్యంలో ప్రభవించిన పుస్తక అమృతాన్ని నేనే. నేనే ఆ పుస్తకాన్ని. Thank you friends. నచ్చితే లైక్, కామెంట్తో పాటు మీకు నచ్చిన వాళ్ళకు కూడా కాస్త షేర్ చేయండి. వాళ్ళను కూడా మన గ్రూపులో చేర్పించండి. ఉంటాను ఫ్రెండ్స్. నేను మీ పవన్ కుమార్. Thank you.